Mystic vibration numerology. మనం పేర్లు పెట్టుకుంటామండి, ఖచ్చితంగా వీటిలో చూడాల్సింది. ఒక name మనం సెలెక్ట్ చేసుకుంటున్నామంటే కనీసం ఒక నాలుగైదు అంశాలు ఉంటాయి. ఈజీగానే చెప్తాను, మరీ సబ్జెక్టులకు వెళ్ళి డీప్గా అయితే ఏం చెప్పను. ఫస్ట్ పేరు పెట్టుకుంటున్నాము అంటే మన డేట్ ఆఫ్ బర్త్కి సరిపోవాలి. మొట్టమొదటి కండిషన్ మన డేట్ ఆఫ్ బర్త్కి ఖచ్చితంగా సరిపోవాలి. డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్ ఎలా చూస్తున్నారో నక్షత్రం కూడా అలాగే చూస్తున్నారు. నెంబర్లో ఎలాగైతే పాజిటివ్ నెంబరు, నెగిటివ్ నెంబర్స్ అని ఉన్నాయో, లేదా ఒక నెంబర్కి పాజిటివ్ లక్షణాలు ఉన్నాయి, ఈ నెంబర్ వల్ల నెగిటివ్ లక్షణాలు ఉన్నాయని ఎలాగైతే అంటున్నామో, నక్షత్రంలో కూడా నక్షత్రం బలంగా ఉండొచ్చు, దోషం ఉండొచ్చు, ఎక్కువ దోషం కూడా ఉండొచ్చు. కాబట్టి నెంబరు, నక్షత్రం ఇవి రెండు చూస్తున్నారు, మాక్సిమం చూస్తున్నారు. సో నెంబర్ మీద మాత్రమే చేయాలి అంటే నక్షత్రం తాలూకు అక్షరం అయితే రాదు. నెంబర్లో చూసినప్పుడు వాస్ట్ అండి, ఎన్నైనా వస్తాయి మనకు అక్షరాలు. మీరు అదే నక్షత్రం కోసం వెళ్ళారు, ఆ నక్షత్రం ఏ అక్షరం అయితే మీకు ఇస్తుందో, నాలుగు పాదాలు ఉంటే నాలుగు అక్షరాలు ఉంటే నాలుగు మనవి కాదు, అందులో ఏది మన పాదం అయితే ఆ అక్షరం మనది కాబట్టి ఆ అక్షరం వరకు చూస్తాం. ఇక్కడికి అమ్మయ్య ఒక లెక్క అయింది అని అనుకుంటాం. ఇప్పుడు మరి నక్షత్రంలో పేరు పెట్టుకుంటాం కదా, అప్పుడు పేరు మొత్తం ఎన్ని అక్షరాలు ఉండాలి, ఎంత టోటల్ ఉండాలి, ఇది పక్కకు పెట్టేయచ్చా? క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నాను నేను, కన్ఫ్యూజన్ కావాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మనం నక్షత్రంలో పేరు పెట్టుకున్నామే అనుకోండి, ఆ పేరుకి టోటల్ అవసరం లేదా, ఎన్ని అక్షరాలు ఉండాలో అవసరం లేదా? ఒకవేళ మనము డేట్ ఆఫ్ బర్త్లో నెంబర్కి తగ్గట్టుగా పెట్టుకుంటే మన డేట్ ఆఫ్ బర్త్ ఎంత ఉందో అన్ని అక్షరాలు ఉండాలా? మరి ఒకటి అనే నెంబర్లో పుట్టిన వాళ్ళు ఒక అక్షరంతోనే పేరు పెట్టుకోవాలా? క్లారిటీ ఉంది కదా. ఇప్పుడు ఎలా పెట్టుకున్నా నక్షత్రం కావచ్చు, డేట్ కావచ్చు, దాన్ని మనం ప్రొనౌన్స్ చేసేటప్పుడు నెగటివ్ సౌండ్స్ ఏవి రాకుండా చూసుకోవాలి. ఖచ్చితంగా నెగటివ్ సౌండ్స్ ఉంటాయండి, ప్రతి పేరుకి ఉంటాయి. కాబట్టి ఆ నెగటివ్ సౌండ్ని మనము న్యూట్రల్ చేసుకుంటూ దానికి తగ్గ అక్షరాన్ని వేసుకోవాలి. ఈ సదుపాయం, ఈ ఫెసిలిటీ మనకి నక్షత్రంలో ఉండదు. ఎందుకు? నక్షత్రంలో వచ్చే పేరుకి ప్రొనౌన్సియేషన్ అవసరం లేదు, నక్షత్రంలో వచ్చే పేరుకి ప్రొనౌన్సియేషన్ అవసరం లేదు. నెంబర్ని బట్టి పెట్టుకున్నప్పుడు దాంట్లో నెగటివ్ సౌండ్ రాకుండా చూసుకోవాలి. మరి నక్షత్రానికి ఈ నెంబర్కి ఒకటే అక్షరం పడుతుందా? ఒకసారి పడచ్చు, మ్యాక్సిమం పడదు. ఇన్ని స్టెప్స్ ఉంటాయండి ఒక డేట్ ఆఫ్ బర్త్కి మనము నేమ్ని సెలెక్ట్ చేయటంలో. ఇంకా చెప్పాలంటే మీకు నక్షత్రాన్ని బట్టి పేరు సెలెక్ట్ చేయటం చాలా ఈజీ, చాలా ఈజీ అండి. వేర్ యాజ్ నెంబర్ని బట్టి పేరు సెలెక్ట్ చేయటం వెరీ టఫ్.
ఒక్కోసారి గంటలు పట్టేయచ్చు, ఒక్కోసారి రోజులు కూడా పట్టచ్చు. నక్షత్రం ఏంటంటే మీకు ఒక దారి చూపిస్తుంది, మీ అక్షరం ఇది. సపోజ్ నక్షత్రం ప్రకారము కా అనే అక్షరం ఉంది, సింపుల్, ఇంకా కా నుంచి మనం ఎన్నన్నా చేసుకోవచ్చు. వేరే నెంబర్కి మీకు ఇలాగ ఒక అక్షరం ఇవ్వదు, అది నెంబర్ ఇప్పుడు ఇవ్వదు, మీరు ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఈ రెండిట్లో ఏది పవర్ఫుల్? యాజ్ ఒక వైబ్రేషన్ న్యూమరాలజిస్ట్గా నేను నెంబర్తో వచ్చిన పేరు మాత్రమే పవర్ఫుల్ అని అంటాను. ఒక్కొక్కసారి నక్షత్రంతో కూడా పేరు పవర్ఫుల్గా ఉంటుంది, కానీ మనకి చాయిస్ ఎక్కువ ఉండదండి, స్కోప్ ఎక్కువ ఉండదు, చాయిస్ ఎక్కువ ఉండదు. కాబట్టి పేర్లు చాలా మటుకు రిపీట్ అవుతూ ఉంది, ఇదే తేడా. సో మనకి నెంబర్ని బట్టి పేరు చాలా బలంగా వచ్చింది, అదే తీసుకోవాలి. నక్షత్రం బట్టి ఏ అక్షరం అయితే ఉందో ఆ పేరు బాగుందనుకోండి, అన్ని రకాలుగా అది తీసుకోవచ్చు. అయినప్పటికీ ఒక టెన్ పర్సెంట్ ఓటు నా విషయంలో నేను నెంబర్ని బట్టి పేరుకి మాత్రమే ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.